దాంట్లో ఏముంది హైకోర్టు ఆర్డరా మీ ఐ టివ్ వాట్ ఐటి వాట్ జామీన్ నువ్వు లా అంటాను రా ఇంట్లో కూర్చున్నా ఇప్పుడు మీటింగ్కి వచ్చిన మళ్ళీ ఇంట్లోనే ఉంటాయి ఎక్కడికి పోవటం లే అరెస్ట్ చేయి అరెస్ట్ చేయి రండి అరెస్ట్ చేస్తున్నా వాడు జామీన్లు ఇస్తాడంటే నేను ఇవ్వాలంట నువ్వు అరెస్ట్ చేసిస్తా దాంట్లో ఏముంది ఈ ఒకటో తెచ్చి కొత్త ఇది వచ్చింది భారత్ ఇది అని అది కూడా చదువుకున్నా ఓ రా అరెస్ట్ చేస్తురా నువ్వు డ్యూటీ నేను వద్దండి నా నేను బెయిల్ నేను ఇస్తాను లేదు నాకు ఎవడు లేడుచేవాడు లోపల కూర్చుంటా ఈ ఐదేళ్ళు మొత్తం నాసన్ చేసింది ఆంధ్రప్రదేశ్ని ఐఏఎస్ ఐపీఎస్ఏ ఈరోజు ఈ ఈరోజు లాదా ఆ రోజే కంట్రోల్ చేసింటే మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడు ఎమ్మెల్యే ఆ రోజే కంట్రోల్ చేసింటే ఇంతవరకు రాదు మొత్తం తప్పు చేసింది పోలీస్ పోలీస్ ఈరోజు చెట్లు కొడితే మా పెద్ద ఒడుగురులో నిక్కులేదా నేను చెప్దామనుకు నేను చేయను అయితే చెప్దాం అనుకున్నా పొద్దున కొడతారు ఏం చెప్తారు కనీసం నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకోవా ఏమనుకుంటారు మీరు ఏమనుకుంటారు మొత్తం స్పాయిల్ చేసింది మీరే స్పాయిల్ చేసి ఈ బుద్ధన్ని ఇచ్చేస్తారా అంటే బాబా కదా ఎవరు ఆడ వస్తుంటే ఎవరో మొబ్బులు ఆయన ఎవరో కూడా తెలియదు పెద్ద ఆయన బాబం మళ్ళీ తీసుకెళ్తారు ఈ బుద్ధు అదే చేయండి బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడి బహిష్కరించాలా ఆ బుద్ధు వాడికి బహిష్కరించారు వాడు ఊర్లేకొస్తే వాడిని పంచిప్పి కొడతాం పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే ఏ బహిష్కరించండి చేయలేదా యు వాంట్ ద రికార్డ్